నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
మకర రాశి వారికి డిసెంబర్ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది, ఏది ప్రతికూలంగా ఉంది, ఏది అనుకూలంగా ఉంది అన్న విషయాలన్నీ వీరికి తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనం రాశి ఫలాలు ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటే ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు చూసుకోవాలనుకుంటే, ఎవరైతే వాళ్ళ జాతకం తెలుసుకుంటారో చక్కగా, ఎవరైతే రాశి ఫలాలు తెలుసుకుంటారో వాళ్ళకున్న సమస్యలు ఆటోమేటిక్గా శోకం అనేది దూరం అయిపోతుందని చెప్పి శాస్త్రవచనం అండి. మనిషి రెండు రకాలుగా జీవించాలి. ఒకటి బ్లిస్ఫుల్గా హ్యాపీగా, రెండోది బాధపడుతూ ఈ జర్నీ చేసుకుంటూ పోవాలి. ప్రతి దానికి ఛాలెంజెస్ ఉంటాయండి లైఫ్లో. పర్టికులర్ మనిషి చేసే పనులు నాలుగే నాలుగు ఉంటాయండి. ధర్మము, అర్థము, కామం, మోక్షం. మనం చేసే ప్రతి పనులు ఈ నాటికి ఈ నాలుగుకి సంబంధించి ఉంటాయి. అయితే ఈ నాలుగు చేయటం అంత ఈజీ ఏం కాదండి, ప్రతి దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయండి. అందుకని మనం మనిషి జీవితంలో ఏ టైంలో ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది మనం తెలుసుకోవటం ఇంపార్టెంట్. దీనికి మనకి మహర్షి ఇచ్చిన గొప్ప జ్ఞానం ఏంటంటే జ్యోతిష శాస్త్ర జ్ఞానం అండి.
జ్యోతిష శాస్త్రం.
దీని ద్వారా తెలుసుకుంటే మనం ఎక్కడ ఏ టైంలో ఎలాంటి అనుకూలంగా ఉంటున్నాము, ఎలాంటి మనకి ప్రతికూలంగా ఉంటున్నాము. మనిషి అనేవాడికి రెండే రెండు కావాలంటే చక్కగా నింపడానికి, ఒకటి వివేకము, రెండోది వైరాగ్యము. వైరాగ్యం అంటే మనకి ఏది కాకూడదు దాన్ని వదిలేసుకోవడానికి కెపాసిటీ మనకు ఉండాలి. రెండోది ఏది చెయ్యాలి చేయకూడదు అని తెలుసుకునే ఒక ఇంటెలిజెన్స్ కూడా కలిగి ఉండాలండి. ఇది మనకి జ్యోతిష శాస్త్రం ద్వారా వస్తుంది కాబట్టి ఈ రాశి ఫలాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మకర రాశి కనుక మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్లో ఒక మేజర్ ప్లానటరీ చేంజెస్ అంటేనండి, మనకి ఫిఫ్టీన్త్న సూర్యుడు ధనుసు రాశిలోకి వెళ్ళటంతో మనకి ఏమవుతుంది, ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుందో అది మనకి థర్టీ డేస్ సంక్రాంతి వరకు పెద్ద పండగ అనమాట. తర్వాత మనకి కళ్ళాలు చల్లుకోవటం కానివ్వండి, ముగ్గులు పెట్టుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, ఇల్లే కాకుండా వీధులు ఊళ్ళు ఊళ్ళు అంతా శోభాయమానంగా ఎంతో ఆధ్యాత్మికంగా ఉండే మంత్ అనమాట. మకర రాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మకర రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా ఇందులో ఉంటాయండి మకర రాశిలో. మనకి పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళు ఎవరికైనా కనుక బో, జా, జీ, జూ, జే, జో, ఖా, గా, గి ఈ లెటర్స్ అంతా మకర రాశిలో వాళ్ళు అంతా మనకి పేరు బలం ఉన్న వాళ్ళు వచ్చేస్తారు. మనకి మనకి అనుకూలం ప్రతికూలం పరిస్థితులు తెలుసుకునే ముందు గ్రహస్థితి కనుక చూస్తే వీళ్ళకి ధనుసు రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడండి ఫిఫ్టీన్త్న. మకర రాశిలోనే శుక్రుడు ఉన్నాడండి సెకండ్ నుంచి. ఇది చాలా మంచిది మకర రాశి వాళ్ళకి. తర్వాత మనకి ఏడు ఇంట్లో వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారండి. తర్వాత బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నారు అనమాట. ఈ నాలుగు ప్లానెట్ యొక్క స్థితిగతులను బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి మనకి జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఒక కాన్సెప్ట్ అంటే అండి మనకి లఘు గోచారం. ఈ లఘు గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ రావాల్సిన డబ్బులు టయానికి రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత హెల్త్ వైజ్ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. తర్వాత రావాల్సిన డబ్బులు టయానికైతే అందుతాయి. ఒకటి రాకుండా మిస్ అయ్యే ధనం ఉంటుంది, ప్లస్ డబ్బు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే కొన్ని చోట్ల అంటే మనం ఏమనుకుంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ ఆగిపోతుంది అనమాట.
అవును,
అంటే వీళ్ళకి శారీరకంగా అలసట కూడా ఉంటుందండి. సెవెంత్ హౌస్లో మార్స్ ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. బట్ అది కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది, వీళ్ళకి మరీ ఇబ్బంది పెట్టే అంతే ఉండదు. ఎందుకంటే లగ్నంలో శుక్రుడు ఉండటం వల్ల రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అయితే మనకి ఫిఫ్టీన్త్ తర్వాత ఎలా ఉంటుందంటే అండి, ధనం ఖర్చు అవుతుంది, బాధపడుతూ ఉంటారు, హెల్త్ విషయంలో కొంచెం కాంప్లికేషన్ చూపిస్తుంది. కానీ ఒక మంచి హ్యాపీ న్యూస్ ఏమంటే అండి, అఖిల విషయ భోగం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఫైనల్గా ఏ పని చేసినా కానీ చాలా సుఖప్రదంగా భోగ భోగం ప్రకారంగా ఉంటాడు అనేది హ్యాపీ న్యూస్ మరి మకర రాశి వాళ్ళకి.
సక్సెస్
మనకి సూర్యుడు కనుక ట్వెల్త్ రాశిలో ఎంటర్ అవుతున్నాడు, కానీ సిక్స్త్ హౌస్లో ఆస్పెక్ట్ ఉండటం వల్ల వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు చాలా మంచి అదృష్టాన్ని తీసుకొస్తున్నారని చెప్పాలన్నమాట. ప్లస్ కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. వీళ్ళు సూర్యుడు భగవాన్ ఇచ్చే ఒక అదృష్టం ఏమంటేనండి, ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల అనుకున్న కార్యాలన్నీ పని అయిపోతుంది, ఎక్కడ ఇబ్బంది పడవు. తర్వాత కార్య సాధనం, సంతోషం, వస్త్రలాభం, ధనలాభం అని చూపిస్తూ ఉంది. తర్వాత వీళ్ళకి మనసులో ధైర్యంగా ఉంటారు, కార్యం అంతా అనుకూలంగా ఉంటుంది. ఇదంతా మనకి సూర్యుడు సిక్స్ థౌసండ్ చూడటం వల్ల మనకి వచ్చే లాభాలు మకర రాశి వాళ్ళకి.
రిజల్ట్
అదే మనకి ట్వెల్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి స్వస్థాన నాశనం చైవ బంధు రోగ ధన వ్యయం అని చెప్తుంటారు అనమాట. అంటే వీళ్ళకి డీ ప్రమోషన్ రావటం, ఎక్కడైనా కనుక వాళ్ళకి అప్పటిదాకా లగ్జరీగా ఉన్న ప్లేస్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రాణ పర్యంత మా అంటే ఏమంటే కొన్ని సందర్భాల్లో ప్రాణం పోతుందేమో అంత భయపడే సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ కాంప్లికేషన్స్ అందులో పర్టికులర్గా వీళ్ళకి డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫైవ్ ఈ టెన్ డేస్లో ఈ తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని హెల్త్ విషయంలో ఎక్కడికైనా దూర ప్రయాణం చేసిన వస్తువులు కొంచెం కాషియస్గా ఉంటే బాగుంటుంది.
జాగ్రత్త.
మనకి కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొస్తున్నారు మనం చెప్పాలన్నమాట. ఫస్ట్ వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం ఏమవుతుందంటే బంధువులతో గొడవ అవకాశం ఎక్కువగా ఉంది. ఇబ్బంది కలిగించి మాట్లాడతారు, వాళ్ళు ఏదో చూటుపాటు మాట్లాడేసి వీళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. భార్యతో పట్టింపులు ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండటంతో వర్క్ ప్రొఫెషన్లో చాలా హెవీగా వర్క్ అయిపోయేసి ఫుడ్ అంతా నెగ్లెక్ట్ చేసి సరిగ్గా ఫుడ్ తినకుండా కార్య విఫలం అయిపోయేసి టెన్షన్ పడే అవకాశం ఎక్కువగా ఉంది. సెకండ్ హౌస్లో ఉండటంతో ఇదే టైంలో వీళ్ళు మనీని, తర్వాత టయాన్ని బ్యాడ్ కంపెనీ దుష్టులతోటి దుర్మార్గులతోటి అంటే వీళ్ళ స్థాయికి సంబంధించిన వాళ్ళతో అంతకంటే లోవర్ గ్రేడ్ వాళ్ళతో పోయేసి వాళ్ళతో సమాసం పెట్టేసుకొని వీళ్ళు కొంచెం అంతా నాశనం అంటే కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
గొడవలు అయ్యే అవకాశం.
టైం అంతా నాశనం చేసుకొని ఒక అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ఎవరితో వాళ్ళతో వాళ్ళు సాహసం చేయకుండా. అయితే శుక్రుడు వీళ్ళకి చాలా మంచి బెనిఫిట్ తీసుకొస్తున్నారండి. ఫస్ట్ హౌస్ సెవెంత్ హౌస్లో ఉండటంతో ఫస్ట్ హౌస్లో ఉండటం ఏమవుతుందంటేనండి అర్ధలాభాచ స్త్రీ సౌఖ్యం, పరస్త్రీ సంగమము, యత్న కార్య లాభం అని చెప్తూ ఉంటారు అనమాట. ఏమవుతుందంటేనండి ఏ పని చేసినా లాభవంతంగా ఉంటుంది, స్త్రీలతో చాలా బాగుంటారు, వేరే లేడీస్తో చాలా కంపెనీ చక్కగా ఉంటుంది. ఏదైనా గనక పని గనక చేస్తే ఆ పనిలో వీళ్ళకి లాభం వచ్చేస్తుంది అనమాట. అందుకని వీళ్ళకి శుక్రుడు చాలా ఫేవరబుల్ చేస్తుంది. అయితే శుక్రుడు సెవెంత్ హౌస్లో కూడా దృష్టి ఉండటంతో కొంతమంది స్త్రీలతో కొంచెం కోపం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పుడు కొంచెం మనసులో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీలతో కానీ కొంచెం భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కూడా రెండు చూపిస్తుంది. అంటే స్త్రీల ద్వారా బెనిఫిట్ ఉంది, స్త్రీలతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. టోటల్ గా శుక్రుడు వచ్చేటప్పటికి మిక్స్డ్ రిజల్ట్ తీసుకుని వచ్చి బట్ మంచిగా ఎక్కువ చేస్తున్నాడు వీళ్ళకని చెప్పుకోవాలండి. మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. ఈ కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటే ఫలితాలు తీసుకొస్తున్నారంటే అండి, ఫస్ట్ శుక్రుడు వచ్చి వీళ్ళకి మంచి మంచి మృష్టాన్నము, హ్యాపీ ఫంక్షన్స్ అవన్నీ అటెండ్ అవటం అవన్నీ చేస్తూ ఉంటారు. బుధుడు చాలా సౌఖ్యాన్ని మంచిగా ఇస్తున్నారు. తర్వాత ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఫిఫ్టీన్త్ వరకు చాలా బెనిఫిట్ గా ఉంటుంది. అయితే వీళ్ళు ఒకే ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు మృత్యు భయం, అంటే ఏదో మేము కోల్పోతున్నాము, ఏదో లాస్ అవుతుంది అని భయపడే అవకాశం ఎక్కువగా ఉంది.
భయపడుతూ ఉంటారు.
ధనహీనత, డబ్బు కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ శ్రవణ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు యాక్చువల్గా శ్రవణ నక్షత్రానికి చాలా లాభప్రదంగా ఉన్నారని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి మంచి మంచి పార్టీలు, ఫంక్షన్స్ లో అటెండ్ అవుతారు, చాలా సౌఖ్యంగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి పరవాసం చూపిస్తుంది శ్రవణ నక్షత్రం అంటే ఫారిన్ వెళ్ళాలనుకున్నా, ఇంకో చోటకి వెళ్ళాలన్నా, లేదంటే వాళ్ళు ఉన్న ప్లేస్ని ఊరిని కానీ వదిలేసి కొంచెం దూరం బయటకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడాను వీళ్ళకి ఎప్పుడు చూపిస్తుందంటే అండి డిసెంబర్ నైన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈ టైంలో వీళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉంటారు. బట్ లాస్ట్ లో ఓవరాల్ గా సౌఖ్యంగా ఉంటారు. వీళ్ళకి శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఓన్లీ ఒక ఛాలెంజెస్ ఏంటి అంటే ధనహీనత, ధనం లేకుండా చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం ఫైనాన్షియల్ ప్లానింగ్ ప్రాపర్ గా ఉంటే ముందుగానే ప్లాన్ బి లాగా పెట్టుకొని లేకుంటే ఏంటని తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి first fifteen days health complications వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ అక్కడ నుంచి సూర్యుడు చాలా మంచిని చేస్తూ లాభప్రదంగా ఉంటుంది. తర్వాత కుజుడు కొంచెం ధనానికి ఇబ్బందులు సృష్టిస్తూ సృష్టిస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి మెర్క్యూరీ వల్ల ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళి పరవాసం ఖచ్చితంగా అవుట్ స్టేషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. లాంగ్ ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ ట్వంటీ టూ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మంచి మంచి పార్టీలను ఫంక్షన్లు చేస్తూ ఉంటారు. డిసెంబర్ బయటకు వెళ్ళి చేసే పనుల విషయంలో మిగతా అంతా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే మనకి మృత్యు నక్షత్రాలు కొన్ని ఉంటాయండి. ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కేతు యొక్క ఎఫెక్ట్ ఉండి కొంచెం ఏదైనా పని కనుక చేస్తే ఒక కటింగ్ లాగా అయిపోయి ఒక మళ్ళా ముందుకెళ్తుంది. అయితే శ్రవణ నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి శనికి ప్లస్ వీళ్ళకి రాహు యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. జ్యేష్ఠ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కూడాను కొంచెం జ్యేష్ఠ సూర్యుడు వల్ల ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్, ప్రొఫెషనల్ కొంచెం సెట్ బ్యాక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
సురేష్ గారు, మరి మకర రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటో తెలియజేస్తారు.
సో మకర రాశి వారికి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంది. సెవెంత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళు మంగళవారం పూట మనకి కందుల్ని గనక గోవులకి దానం చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మంగళవారం రోజున వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి వేసినా కానీ చాలా బాగుంటుంది మనం చెప్పాలి. అంతేకాకుండా శ్రవణ నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా మన్యు పాశుపత హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే మిగతా వాళ్ళంతా భార్యాభర్తల మధ్య ఎవరైనా కనుక గొడవలు కనుక ఏదైనా అయ్యి వాళ్ళ మధ్య అన్యోన్యత లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళకి అందులోనూ ఏం నాట్స్ అయిపోవచ్చుందండి, లాస్ట్ మూమెంట్లో ఉన్నారనమాట. ఏదైనా కనుక ఇబ్బందులు పర్టికులర్గా మన ధనం రిలేటెడ్, ప్రొఫెషన్ రిలేటెడ్ కనుక ఎవరైనా కనుక బాధపడుతూ ఉంటే వీళ్ళు మనకి ఏం చెప్తారంటేనండి, కనకధార హోమాన్ని కనుక చేయించుకున్నా, లేదంటే కుబేర పాశుపత హోమం చేయించుకున్నా ఈ ఫైనాన్షియల్కి లాగ్ నుంచి బయటకు వచ్చేసి చాలా చక్కగా ఉంటారు. భార్యాభర్తలు కనుకైతే అన్యోన్యం తగ్గడానికి వాళ్ళ మధ్య అన్యోన్య పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే చక్కగా ఉంటారు.
అలాగే అండి, మరి మకర రాశి వారి యొక్క పూర్తి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మకర రాశి వారికి డిసెంబర్ మంత్ మొత్తం కూడా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి. అంటే ప్రతికూలత ఎంత ఉందో అనుకూలత కూడా అంతే ఉంది అని చెప్తూ ఉన్నారు కదా. మరి ఈ డిసెంబర్ మంత్ లో మకర రాశి వాళ్ళు మాత్రం హెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మరి వీటికి పరిహారాలను కూడా తెలియజేశారు కాబట్టి మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి సురేష్ బాబు గారితో మాట్లాడండి. ధన్యవాదాలు.